కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
PoliticalJunction వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది. నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, ఈరోజు మన డిస్కషన్లో ముఖ్యమైన అంశాలు ఫేక్ ప్రచారం. నిన్న వీడియో మీరు చూసే ఉంటారు. ఫస్ట్ వైసీపీ సోషల్ మీడియాలో అసలు దాని మీద జరిగినటువంటి ప్రచారం, ఆ తర్వాత దానికి సంబంధించి అసలు నిజాలు ఏంటని చెప్పేసి, అయ్యో నా చెయ్యి లేదు, నా చంద్రబాబు వచ్చి నా పెన్షన్ తీసేశాడు అనగానే అదే వ్యక్తి అదే చేతులతో ఎన్ని విన్యాసాలు చేశాడు అనేది ఆ రెండు వీడియోల పక్క పక్కన పెట్టి ఉన్నటువంటి పరిస్థితి. బహుశా ఆ వ్యక్తి ఇప్పుడు ఊరు కూడా వదిలిపెట్టి పారిపోయినట్టు తెలుస్తోంది. చర్యలు కంపల్సరీగా తీసుకోవాల్సిందే అనే డిమాండ్ అయితే గట్టిగా వినిపిస్తోంది. ఇది ఒక్కటే కాదు, మచ్చుకు ఒక ఉదాహరణ. ఇప్పుడు వికలాంగుల పెన్షన్స్ మీద, పెన్షన్ల తీసివేత మీద పెద్ద ఎత్తున విష ప్రచారాలు జరుగుతున్నాయి. సరే, అది 1%, 0.1% కొన్ని నిజాలు వాస్తవాలు కూడా అర్హులకు తొలగిపోయిన మాట కూడా వాస్తవం ఒప్పుకొని తీరాల్సింది. సో ఈ పెన్షన్స్ మాటన ఏం చేయాలనుకుంటున్నారు, వాస్తవాలేంటి, కల్పితాలేంటి అనేది మనం వివరంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక రెండో అంశం తీసుకున్నట్టయితే, నారాయణ స్వామి నిన్న అరెస్ట్ అవుతాడని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. బ్రేకింగ్ న్యూస్లు వెలువడ్డాయి. తర్వాత చూస్తే అరెస్ట్ వరకు వెళ్ళలేదు కానివ్వండి, నోటీస్ ఇచ్చారు. అరెస్ట్ అనేటటువంటి కత్తి ఇంకా నారాయణ స్వామి మెడ మీద వేలాడుతోందనేది వాస్తవం. బహుశా మరి అధిష్టాన దేవతల వరకు వెళ్లేలోగా ఈ ఉత్సవ విగ్రహాన్ని లోపల పెడతారేమో, ఇతని ద్వారా కూడా కొన్ని వివరాలు రాబడతారేమో అనే ఒక భావన అయితే అందుట్లో వ్యక్తమవుతోంది. మరి గతంలో నారాయణ స్వామి మాట్లాడిన మాటల పట్ల ఆగ్రహంగా ఉన్న తెలుగుదేశం శ్రేణులు కూడా అరెస్టు కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. సో నా పాత్ర ప్రమేయం ఏమీ లేదు, వాళ్ళ పెట్టమన్న చోటల్లో సంతకం పెట్టాననే మాట తప్ప అతని నోటి నుంచి మరో మాట అయితే రావట్లేదట. మరి ఇతని నుంచి రాబట్టేది ఏముంటుంది అనేది ఒక అంశం. నారాయణ స్వామి అరెస్ట్ అయితే ఇక దళిత కార్డు ఆ అంశాల్లో కూడా కొంత వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. సో లిక్కర్ కేసు స్తబ్దుగా ఉన్నది కాస్త మరి ఇప్పుడు కొంచెం రైజ్ అయినట్టేనా, ఏం జరగబోతుంది అనేది మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఈ రెండు అంశాల మీద ఈరోజు మన డిస్కషన్లో మాట్లాడదాం. మొదటగా ఫేక్ ప్రచారం. నేను ఆ వీడియో చూశారు కదా, ఏమంటారు, మీ ఫీలింగ్ ఏంటి?
ఆ వీడియో చూసిన తర్వాత అంటే గత కొన్ని సంవత్సరాలుగా వైసీపీ చేసే ఫేక్ ప్రచారాలు, మార్ఫింగ్ ఫోటోలు, మార్ఫింగ్ వీడియోలు, దాన్ని కౌంటర్ చేస్తూ TDP social media fact check చేసి అసలు నిజం ఏంటి, జరుగుతున్న ప్రచారం ఏంటి, వీళ్ళు ఈ ఫోటో ఎక్కడిదో తీసుకొచ్చి ఇక్కడిదని చెప్పని చిత్రీకరిస్తూ ఇక్కడ ప్రచారం చేస్తున్నారు అన్న వాస్తవ సమాచారాన్ని టీడీపీకి సోషల్ మీడియా చాలా క్రియాశీలకంగా గత కొన్ని సంవత్సరాలుగా వైసీపీకి ప్రాపర్గా కౌంటర్ చేస్తూ వస్తుంది.
<laughs> అవును అవును.
అయినా సరే వైసీపీ సోషల్ మీడియా మాత్రం తన ప్రయత్నాలు ఎప్పుడూ ఎక్కడా మానుకోదు. ఇది చూస్తే నాకు ఒక ఫన్నీ ఇన్సిడెంట్ గుర్తుకొస్తుంది. అల్లు అర్జున్ది జులాయ్ అని చెప్పని ఒక సినిమా ఉంటుంది. దాంట్లో బ్రహ్మానందం ఒక విఫల దొంగ,
<laughs>
దొంగతనం చేయాలని చెప్పని ప్రయత్నం చేస్తుంటాడు, కానీ ఒక్క నిమిషంలోనే పట్టుబడిపోతూ ఉంటాడు.
అవును అవును
అంటే అతని దొంగతనాలు చేసే ప్రవృత్తిని ఒక కామెడీగా సినిమాల్లో మనం చూస్తాం.
అవును.
ఇవాళ వైసీపీ చేస్తున్న ప్రయత్నం చూస్తుంటే కూడా వాళ్ళు ఏదో ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టబోతున్నాము అని చెప్పని దానికి ఒక స్కిట్ రచించుకొని కొంతమందిని యాక్టర్లను ఎంపిక చేసుకొని ఇవాళ నిజమైన పెన్షన్ తీసివేయబడ్డ వికలాంగులుంటే వాళ్ళతో వీడియో చేయించితే అది ఎఫెక్టివ్గా ఉంటుంది.
అవును.
కానీ అలా కాకుండా ఇటువంటి చౌకబారు జిమ్మిక్కులు చేయటం ద్వారా ఇవాళ వైసీపీ ఏ ప్రచారం చేసినా వాళ్ళు చివరికి వాళ్ళ ప్రచారం తీరింతే వాళ్ళు ఈ విధంగానే ప్రచారం చేస్తారు అని చెప్పని వాళ్ళు ఒకవేళ జెన్యూన్ ఇష్యూని లేవనెత్తినా కూడా నాన్నా పులిలాగా అయిపోయింది వాళ్ళ పరిస్థితి.
ఎస్, ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు నిజమైన బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వీడియోలు వచ్చినా కానీ నమ్మలేని పరిస్థితికి వెళ్ళిపోయారు.
అదే అంటున్నా, ఇవాళ ఖచ్చితంగా ఇప్పుడు ఇన్ని వందల వేల మంది వికలాంగుల పెన్షన్స్ రివ్యూ చేస్తూ ఉన్నప్పుడు ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక మానవ తప్పిదం వల్ల ఎవరో ఒక అర్హుడు పెన్షన్ సౌకర్యం కోల్పోయిన వాళ్ళు ఉంటారు.
అవును
వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ బాధలు, వ్యతలు, వాళ్ళు ఎదుర్కొంటున్న కష్టాలు, వాళ్ళకి గత ప్రభుత్వం పెన్షన్ ఇచ్చింది, ఈ ప్రభుత్వం రద్దు చేసింది అనే వాస్తవ సమాచారంతో కనుక వీడియో చేయించితే అది ఎమోషన్ ప్రజలకు క్యారీ అవుద్ది.
అవును అవును ఖచ్చితంగా.
ప్రభుత్వాన్ని కూడా ప్రజలు తప్పుపడతారు. ఇటువంటి బాధితుడి పట్ల మీరు కన్సర్న్ చూపాలి కదా, మానవత్వం ఉండాలి కదా, ఇటువంటి వ్యక్తిని మీరు పెన్షన్ ఎలా తీసేస్తారు అని చెప్పని. ఇక్కడ నేను ఒక అంశం చెప్తాను. నేను చంద్రబాబు నాయుడు గారి 2014-19 మధ్య పాలనా హయాంలో ఒక జీవో ఉండేది. ఆ జీవో ఏంటంటే 80 సంవత్సరాలు దాటిన కురువృద్ధులు గనక, అంటే భార్యాభర్తలు ఇరువురు బతికుంటే అప్పటి వరకు ఉన్న అమల్లో ఉన్న పాలసీ ఏంటి, ఇంటికి ఒకరికే వృద్ధాప్య పింఛన్ ఇవ్వాలి అని చెప్పని. కానీ భార్యాభర్తలు ఇరువురు కనుక 80 సంవత్సరాలు దాటిన వయసులో ఉంటే వాళ్ళని కురువృద్ధులుగా పరిగణలోకి తీసుకొని వాళ్ళకి భార్యాభర్తలకి ఇరువురికి కూడా పెన్షన్ ఇవ్వమని చెప్పని ఒక పాలసీ తీసుకొచ్చారు.
ఆ పాలసీ బేస్ చేసుకొని నేను అప్పట్లో మా గ్రామానికి సంబంధించిన కావూరు కృష్ణయ్య గారు అని చెప్పనే ఒక దంపతులు ఉండేవాళ్ళు. ఆయనకి 90 సంవత్సరాల పైన ఉండేది, ఆమెకు 85 సంవత్సరాల దాకా వయసు ఉండేది. వారి ఊరికి పెన్షన్ రప్పించాము అప్పుడు.
ఓకే.
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఎట్లుంటారంటే ఇద్దరు కూడా, అంటే ఇంకొక 4 సంవత్సరాల వయసు గడిచిన తర్వాత నేను చెప్తుంది, అంటే 94, 95 సంవత్సరాల వయసు ఆయనకు వచ్చింది. ఆయన కంప్లీట్ వంగబడిపోయి ఉంటాడు, ఒక పూరి గుడిసెలో ఉంటాడు. ఆమె రీచింగ్ 90లో ఉంటుంది ఆమె. ఆ వయసులో ఉన్న వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటికి ఒకరికే పెన్షన్ అని చెప్పని వాళ్ళలో ఒకరికి పెన్షన్ రద్దు చేశారు. ఆ రద్దు చేసినప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన నా ఇంటి ముందు నిలబెట్టి వాళ్ళ దంపతుల ఫోటో తీసి నేను ఫేస్బుక్లో పోస్ట్ చేశాను. ఇటువంటి క్రూరుదుల విషయంలో మానవత్వాన్ని ప్రదర్శించాలి కదా, రాజకీయాలకు అతీతంగా ఆలోచించాలి కదా, ఇటువంటి వాళ్ళ మీద ప్రభుత్వాలు కక్ష సాధింపు ధోరణి ప్రదర్శిస్తే ఎలా అని చెప్పని చాలా విస్తృతంగా వైరల్ అయింది. ఎందుకంటే అది జెన్యూన్ టాపిక్ కాబట్టి,
ఖచ్చితంగా.
అసలైన సమాచారం కాబట్టి. ఆ పోస్ట్ చూసిన చాలామంది వారు స్వచ్ఛందంగా స్పందించి ఒక సంవత్సర కాలం ఆ పెద్దవాళ్ళిద్దరికీ మేము పెన్షన్ ఇస్తాం మా జేబులో నుంచి
ఓకే.
అని చెప్పని కొంతమంది నన్ను కాంటాక్ట్ చేశారు దాతలు ముందుకొచ్చి. దురదృష్టవశాత్తు ఆ తర్వాత కొన్నాళ్ళకే ఆమె చనిపోయారు.
ఓకే.
ఆయన ఉన్నారు స్టిల్ ఇప్పటికీ 101 ఇయర్స్ ఏజ్లో. అంటే ఇక్కడ అటువంటి జెన్యూన్ కేసు అయితే అది చూసిన వాళ్ళకి ప్రజలలో కూడా స్పందన కలుగుద్ది. కానీ ఇక్కడ ఏం చేశారు నిన్న వీళ్ళు, ఒక చౌకబారు ప్రయత్నం చేశారు. అన్ని కాళ్ళు చేతులు సవ్యంగా ఉన్నాడు ఒకడికి చెయ్యి వెనక్కి కట్టేసి వాడికి షర్ట్ వేసి వాడి చేత నాకు జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలో వృద్ధాప్య వికలాంగ పెన్షన్ వచ్చేది,
ఇప్పుడు రావట్లా.
చంద్రబాబు నాయుడు 6,000 ఇస్తానాడు కదా నేను చంద్రబాబుకు ఓటేశాను, ఇప్పుడు ఈ ప్రభుత్వం నేను వికలాంగుడైనా కూడా నా పెన్షన్ తీసేశారు అని చెప్పని. ఇప్పుడు కంటికి కనిపించే వికలాంగుల విషయంలో ఈ ప్రభుత్వం ఏం పెన్షన్స్ తీసేటలా. ఇక్కడ ప్రభుత్వం వికలాంగుల పెన్షన్ల విషయంలో పునఃపరిశీలన చేస్తున్నది వాస్తవం.
ఖచ్చితంగా.
ఎందుకు? గతంలో 3,000 ఇచ్చిన వికలాంగుల పెన్షన్ ఇప్పుడు 6,000 చేశారు. గతంలో 5,000 ఇచ్చిన కిడ్నీ డయాలసిస్ పేషెంట్ల పెన్షన్ ఇప్పుడు 10,000 చేశారు. గతంలో 85% అండ్ మోర్, అంటే 85% అండ్ మోర్ డిజేబిలిటీ ఉన్న బెడ్ రిడెన్ పేషెంట్లకి ఇప్పుడు 15,000 పెన్షన్ ఇస్తూ ఉన్నారు. అంత ప్రతి నెల పెన్షన్ ఇస్తున్నప్పుడు అది అసలైన అర్హులకే చేరుతుందా లేదా? ఇవాళ వికలాంగుల పెన్షన్ అనేది డాక్టర్లు నిర్ధారణ చేయాలి.
అవును,
40% కంటే ఎక్కువగా వికలాంగులు అయ్యి ఉంటేనే పెన్షన్కి వర్తిస్తారు.
అవును,
40% లోపు ఈ డిజేబిలిటీ ఉన్న వాళ్ళు పెన్షన్ పరిధిలోకి రారు.
అవును. అంతెందుకు, మనం జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలో అడ్డగోలుగా సదరం సర్టిఫికెట్లు జారీ చేశారని చెప్పేసి ఎన్ని వార్తా కథనాలు చూడాలా?
అంటే ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో 40% కంటే లోపు డిజేబిలిటీ ఉన్నవాళ్ళు 40% కంటే ఎక్కువగా డిజేబిలిటీ ఉన్నట్టుగా సర్టిఫికెట్లు తెచ్చుకొని వికలాంగుల పెన్షన్ పొందుతున్నారు అన్న ఆరోపణలు ఉన్నాయి. ఇవాళ ప్రభుత్వం కొంతమంది దివ్యాంగులకి సహాయం చేయటం కోసం నిధులు కేటాయింపు చేసి ప్రతి నెల ఖర్చు చేస్తూ ఉన్నప్పుడు అది అసలు సిసల లబ్ధిదారులు ఇంకొక 1,00,000 మంది ఉన్న వాళ్ళకి పొందటానికి వాళ్ళకి అవకాశం, హక్కు ఉంటుంది. కానీ అనర్హులుగా ఉన్నవాళ్ళు ప్రతి నెల ఆ డబ్బు పొందుతూ ఉన్నప్పుడు వాటిని కట్టడి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే.
ఎస్.
కాబట్టి అటువంటి ఫిర్యాదులు వస్తున్నాయి కాబట్టి వాటి మీద వైద్యుల బృందంతో పునఃపరిశీలన చేయాలి అనుకున్నారు. ఆ చేసే ప్రాసెస్లో ప్రతి ఇంటికి ఎవరెవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ పర్యవేక్షించారు. వాటిలో చాలా నకిలీ సర్టిఫికెట్లు పొంది పెన్షన్లు పొందుతున్నట్టుగా నిర్ధారణ అయింది. అలా నిర్ధారణ అయిన వాళ్ళని కూడా ఇక్కడ ఒకటి గమనించుకోవాల్సింది ఏంటంటే 40% కంటే ఎక్కువగా డిజేబిలిటీ ఉంటే వికలాంగుల పెన్షన్ వస్తుంది. అతనికి 40% కంటే తక్కువే ఉంది, కానీ వయసు 60 సంవత్సరాలు దాటి ఉన్నాయి. అతనికి వృద్ధాప్య పింఛన్లో కన్వర్ట్ చేస్తున్నారు. వికలాంగులు కాకుండా ఇన్స్టెడ్ ఆఫ్ 6,000 4,000 ఇస్తున్నారు. వాళ్ళలో ఎవరైనా వితంతు ఉన్నారు, ఆడికి విడో పెన్షన్ కన్వర్ట్ చేస్తున్నారు. 85% కంటే తక్కువ డిజేబిలిటీ ఉండి వాళ్ళు 85% కంటే ఎక్కువ ఉన్నట్టుగా 15,000 పెన్షన్ పొందుతూ ఉన్నారు. 85% కంటే లోపుండి వికలాంగులు అయ్యి ఉంటే వాళ్ళకి 6,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నారు. అంటే ఇక్కడ ప్రతి కేసుని మరొకసారి వైద్యుల బృందం పర్యవేక్షించి వాటిల్లో అసలు సిసలు అంటే వాళ్ళ జెన్యూనిటీ నిర్ధారణ చేసుకొని అర్హులైన వాళ్ళు అర్హులుగానే కొనసాగుతూ ఉన్నారు. అనర్హులు కనుక వాళ్ళు ఆ పెన్షన్ పొందుతూ ఉన్నప్పుడు వాళ్ళని ఏరివేత కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
ఎస్.
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి, నిజంగానే ఒక అనర్హుడికి పెన్షన్ పొందుతున్నాడు అనుకుందాం, దేని ప్రాతిపదిక మీద? అతనికి ఇష్యూ చేయబడ్డ సర్టిఫికేట్ ప్రాతిపదిక మీద. ఒక అనర్హుడికి ఆ సర్టిఫికేట్ ఇష్యూ చేసిన అథారిటీ ఎవరు? ఎందుకు ఇష్యూ చేశారు? దేనికి ప్రలోభపడి ఇష్యూ చేశారు?
ఆ దిశగా విచారణ జరగాలిగా.
ఖచ్చితంగా.
పైగా అనర్హుడయ్యుండి ఏ డాక్టర్నో మేనేజ్ చేసి డాక్టర్కి లంచం ఇచ్చి ఓ సర్టిఫికెట్ తీసుకొచ్చుకొని సంవత్సరాల తరబడి ప్రభుత్వ సొమ్ము మింగినప్పుడు ఆ సొమ్ము రికవరీ చేయాలిగా మళ్ళీ రెవెన్యూ రికవరీ యాక్ట్ ద్వారా.
ఖచ్చితంగా.
అంటే ఇక్కడ ఈ ఉలికిపాటు మొదలైంది. తప్పుడు సర్టిఫికెట్లు ఇచ్చిన డాక్టర్లు బయటకు వస్తారు, అలాగే తప్పుడు మార్గాల్లో ఈ మింగిన ఈ సొమ్ము ఎక్కడ మళ్ళీ తిరిగి ప్రభుత్వానికి కట్టిస్తారో, క్రిమినల్ చర్యలకి పాల్పడతారో అని చెప్పని ఇవాళ ఆ ఉలికిపాటుతోటి ఎలా అయినా సరే ఈ ప్రక్రియని అడ్డుకోవాలి, ఈ ప్రక్రియ ముందుకు వెళ్లకుండా ప్రతిబంధకాలు సృష్టించాలి అని చెప్పని ఈ విధమైన ఎమోషనల్ డ్రామాలు క్రియేట్ చేస్తూ ఉన్నారు. వికలాంగులకి అన్యాయం జరిగిపోతూ ఉంది.
<laughs>
ఇది గమనించుకుంటే ఒకసారి కొంచెం ముందుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మే 1వ తారీఖు రోజు వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ కాకుండా గ్రామ సచివాలయాల దగ్గర పెన్షన్ పంపిణీ చేయమని చెప్పారు.
అవును
అది కూడా bed ridden and senior citizens, అంటే అటువంటి వాళ్ళు ఉంటే, కురువృద్ధులు ఉంటే వాళ్ళకి ఇళ్ల దగ్గరే ఇస్తామని చెప్పని చెప్పారు. అయినా సరే ఇళ్ల దగ్గర ఇస్తామని చెప్పని చెప్పినా కూడా ఎలక్షన్ కమిషన్ చెప్పింది,
అవును, తెలుగుదేశం అభ్యర్థన మేరకు
మీరు మంచాల మీద మోసుకొచ్చి వృద్ధులు ఎంత కష్టపడుతున్నారో చూడండి, ఇవాళ రావట్లేదే మంచాల మీద.
<laughs> అదే కదా, వడదెబ్బతో చచ్చిపోయారని చెప్పేసి అక్కడ ఎక్కడ కేసులు పెట్టేసి ఇంకేముంది, మా ఉసురు తగలకపోదు, మా ఉసురు తగలకపోదు అన్నారుగా.
అంతకుముందు గ్రామ సచివాలయ అదే అంటున్నా. ఇప్పుడు 2019 మే 30 జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చెయ్యకముందు గ్రామ సచివాలయాల దగ్గర తీసుకున్నారుగా, మరి ఆ రోజున ఎవరు మంచాల మీద మోసుకురాలేదే?
అవును.
అంటే ఎన్నికలలో లబ్ధి పొందడం కోసం ఒక డ్రామా రక్తి కట్టించే ప్రయత్నం చేశారు. సేమ్ ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు కూడా డిజేబిలిటీ అర్హులు కాని వాళ్ళని, పెన్షన్ ఏరువేతకి గురైన వాళ్ళని వీల్ చైర్లో కూర్చోబెట్టి వాళ్ళ చేత ధర్నాలు చేయించి రాస్తారోకలు చేయించి ఎమోషనల్గా డ్రామా రక్తి కట్టించే ప్రయత్నం చేస్తున్నారు. 100కి 100 పాళ్ళు అర్హులైన వాళ్ళ ఏ ఒక్కరి పెన్షన్ కూడా రద్దు చేయబడదు, అనర్హులైన వాళ్ళ పెన్షను ఏ ఒక్కరిది కూడా కాపాడబడదు.
అవును.
అనర్హులు పెన్షన్ సౌకర్యం పొందుతూ ఉన్నందుకు 100కి 100 పాళ్ళు వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిందే.
ఖచ్చితంగా.
ఫోర్జెడ్ సర్టిఫికెట్ పెట్టేవాడిని ఎవడినైనా సరే ఎందుకని ఉపేక్షించాలి? అంటే మీ పార్టీ కార్యకర్తలు కాబట్టి, మీ పాలనా హయాంలో మీ మనుషులకి మీరు ఇచ్చుకొని ఉన్నారు కాబట్టి ఇవాళ ఈ ప్రభుత్వం కూడా వాళ్ళని కంటిన్యూ చేయాలా? ఎందుకు కంటిన్యూ చేస్తారు? ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి, అర్హులకి ఇంకా 10 మందికి అదనంగా ఇచ్చినా పర్వాలా, కానీ అనర్హుడికి ఒక్కడికి కూడా ఎందుకు ఇవ్వాలి ప్రభుత్వం?
ఎస్, మీకు గుర్తుందా గతంలో దయ్యాల పెన్షన్లు తీసుకున్నాయి అని చెప్పేసి కూడా వార్తా కథనాలు వచ్చాయి.
అవును, అంటే ఇక్కడ నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక రకంగా వాళ్ళ పార్టీ, వాళ్ళ సోషల్ మీడియా ఈ ఫేక్ ప్రచారాలతోటి ప్రజల మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ప్రభుత్వంలో జరుగుతున్న వెల్ఫేర్కి కొన్ని పాలసీ డెసిషన్స్ ఉంటాయి. ఆ పాలసీ డెసిషన్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడుగా ఉన్నప్పుడు కూడా 40% అనేది బెంచ్ మార్క్ ఆ రోజు ఉంది డిజేబిలిటీ, ఈ రోజు ఉంది. కాకుంటే ఆ రోజు 30%, 20% డిజేబిలిటీ ఉన్న వాళ్ళని మోర్ దాన్ 40% అని చెప్పని అదనంగా పర్సంటేజ్ మెన్షన్ చేస్తూ సర్టిఫికెట్లు పొంది అన్యాయంగా పెన్షన్ తీసుకుంటున్నారు అన్నది ఆరోపణ మీద ఇవాళ విచారణ జరుగుతూ ఉంది. ఆ విచారణలో వాస్తవాలు తేటతెల్లం అయ్యి చాలామందికి ఆగస్టు 1 తారీఖు రోజు పెన్షన్ ఇవ్వకపోయినా ప్రభుత్వం మరొకసారి ఇప్పుడు వాళ్ళకి అవకాశం కల్పించింది. మీరు జనరల్ హాస్పిటల్స్లో సో అండ్ సో డాక్టర్ దగ్గరికి వెళ్ళి మరొకసారి రీఎగ్జామిన్ చేయించుకోండి, అక్కడ కూడా మీరు అనర్హులేనని చెప్పి నిర్ధారణ అయితే మీకు పెన్షన్ రాదు. ఈ ప్రాసెస్లో ఇందాకే నేను చెప్పినట్టుగా ఈ వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళల్లో 60 సంవత్సరాలు దాటిన వృద్ధులుంటే వాళ్ళని వృద్ధాప్య పెన్షన్ కింద పరిగణలోకి తీసుకుంటున్నారు, వితంతువులు ఉంటే వాళ్ళని వితంతు పెన్షన్ కింద పరిగణలోకి తీసుకుంటున్నారు. అంటే 6,000 బదులు కనీసం 4,000 అందుతాయి. కాదు కూడదు అని చెప్పని ఇదే విధమైన శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తాం, ప్రభుత్వ ప్రతిష్టని భంగ కలిగించే ప్రయత్నం చేస్తాం, మార్ఫింగ్ ఫోటోలతోటి మార్ఫింగ్ వీడియోలతోటి చెలరేగిపోతాం అని చెప్పారంటే ఇప్పుడు వాడెవడో ఊరు వదిలిపెట్టి పారిపోయాడు కదా, సేమ్ అదే పరిస్థితులు ఉత్పన్నమవుతాయి.
<laughs> ఎస్.
కాబట్టి మొట్టమొదటగా ప్రభుత్వ ప్రతిష్ట ఎలా మంటగలపాలా, ప్రభుత్వానికి ఎలా చెడ్డ పేరు తేవాలా అని రాజకీయపు దురుద్దేశంతో కుట్రపూరితమైన ఈ పన్నాగాలు పన్నే బదులు అసలు సిసల లబ్ధిదారుల పక్షాన నిలబడి అసలు సిసల లబ్ధిదారులకు ఎవరికైనా అన్యాయం జరుగుతుంది అని అంటే వాళ్ళ సమస్యను లేవనెత్తడానికి ప్రయత్నం చేస్తే మీకు ఏదైనా కొంచెం ప్రజల్లో క్రెడిబిలిటీ పెరుగుద్ది, బాధితుల పక్షాన్ని నిలబడడందుకు కనీసం ఆ బాధితులకైనా కూడా మీ పట్ల గ్రాటిట్యూడ్ ఉంటుంది. కాదు అని అంటే ఇప్పటికే ప్రజలకు దూరం జరిగారు, ప్రజల చేత్కారానికి గురయ్యారు, ఇంకా ఇంకా వీళ్ళ ఆలోచన ధోరణిలో కానీ వీళ్ళ వ్యవహార శైలిలో కానీ మార్పు రాదన్న అభిప్రాయం ప్రజల్లో బలపడితే మరింత ప్రజల నుంచి దూరంగా జరిగి ఐసోలేట్ అయిపోతూ ఉంటారు మీరు.
ఈ రెండో అంశంలోకి వెళ్తే నిన్న narayanaswamy arrest జరుగుతుందేమో అని అందరూ ఆతృతగా ఎదురు చూశారు. టీవీల్లో బ్రేకింగ్ న్యూస్లు, స్క్రోలింగ్లు అవే నడిచారు. సో మొత్తానికి అరెస్ట్ అయితే జరగలేదు, కానీ నోటీస్ ఇచ్చారు, విచారణ చేసి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తోంది. ఆయన మీడియాతో మాట్లాడుతూ లెక్కర్ స్కామ్ అనే మాటను అభ్యంతర పెడుతూ స్కామ్ ఎక్కడ జరిగింది అది ఇది అన్నా కానివ్వండి, వాళ్ళతో చెప్పిన విషయాలు కానీ అసలు నాకే పాపం తెలియదు, నాకేం తెలుసు, నేను మంత్రినైనా కానీ ఏదో సంతకం పెట్టమంటే పెడతాను తప్ప నాకు అసలు ఏ వివరాలు తెలియదు అని చెప్పేసి బోరుమన్నట్టుగా అయితే కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. ఏం జరగబోతుంది అంటారు?
ఇక్కడ ఒక హై స్కూల్ ఉంది. హై స్కూల్లో మాస్టర్ గారిని దేని గురించి అన్నా ప్రశ్నించారు. మాస్టర్ గారు నాకేం సంబంధం లేదు, మా పై వాళ్ళు అంటారు. మాస్టర్ గారి కంటే పైన ఉండేది ఎవరు?
<chuckles> మాస్టర్ టీచర్ కన్నా పైన హెడ్ మాస్టర్ ఉంటాడు.
హెడ్ మాస్టరు నారాయణ స్వామి గారు ఉప ముఖ్యమంత్రి.
అవును.
ఉప ముఖ్యమంత్రిగా మీరు తీసుకున్న మీ శాఖలో జరిగిన నిర్ణయాలు, మీరు తీసుకున్న నిర్ణయాల మీద మీ అభిప్రాయం ఏంటని అడిగినప్పుడు నాకేం సంబంధం లేదు, పై వాళ్ళు ఏది పంపిస్తే దాని మీద నేను సంతకం పెట్టానని చెప్పని ఆయన చెప్తున్నాడు. ఉప ముఖ్యమంత్రి కంటే పైన ఉండేది ఎవరు?
ముఖ్యమంత్రి.
There ends the matter. ఇవాళ నేను ప్రభుత్వ పాలసీ డెసిషన్స్లో సంబంధం, నా ఇన్వాల్వ్మెంట్ లేదు, నేను ఏ ఫైల్ మీద సంతకం పెట్టలేదు, నాకేం సంబంధం అని చెప్పని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మీ మంత్రి నిన్న సిట్ అధికారులకు ఇచ్చిన వాంగ్మూలంలో నాకేం సంబంధం లేదని చెప్పని ఆయన చెప్తున్నాడు. కానీ ఈ అమలు జరుగున్న పాలసీ ఎవరు డిజైన్ చేశారు, ఎవరు ఇంప్లిమెంట్ చేశారు అని చెప్పని అడిగితే నాకేం సంబంధం లేదు, అందరూ అంతా పైవాళ్లే అంటున్నాడు. ఉప ముఖ్యమంత్రి కంటే పైన ఉన్నది ఎవరు?
ముఖ్యమంత్రి.
కాబట్టి నూటికి నూరు పాళ్ళు ఇవాళ వైద్యుడు సూచించిందే రోగి కోరుకున్నాడు అని చెప్పని చెప్పినట్టుగా, రోగి కోరుకున్నదే వైద్యుడు సూచించాడని చెప్పినట్టుగా ఇవాళ సిట్టు ఏ లక్ష్యాన్ని అయితే ఛేదించాలి అనుకుంటుందో, అసలు సిసలు సూత్రధారి ఎవరు అని చెప్పని నిర్ధారణ చేయటం కోసం జరుగుతున్న ప్రయత్నం, అంతిమ లబ్ధిదారు ఎవరు అని చెప్పని పసిగట్టడం కోసం జరుగుతున్న విచారణ, వీటికి బలం చేకూర్చే విధంగానే మంత్రి నారాయణ స్వామి నిన్నటి స్టేట్మెంట్ని పరిగణలోకి తీసుకోవాలి.
అంటే ఇప్పుడు నాకే పాపం తెలియదు, సంతకం పెట్టమంటే పెట్టాను అనేటటువంటి మాటకు కట్టుబడి ఉంటే బాధ్యుడు ఆయన అయ్యే అవకాశం ఉందా? పాపం ఆయనకేం తెలియదు కదా, పై వాళ్ళే అంట కదా అని చెప్పేసి అటు మలిపే అవకాశం ఉందా? అంటే సంతకం పెట్టింది బాధ్యత కిందకు వస్తుందా రాదా?
ఇక్కడ ఒకటి వాస్తవం, భయము పక్షపాతము రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తామని చెప్పని రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన క్యాబినెట్ మినిస్టర్
అవును.
5 సంవత్సరాలు ఆ శాఖకి మంత్రిగా కొనసాగి ఈరోజు ప్రతి ఫైల్ మీద, నోట్ ఫైల్ మీద సంతకం పెట్టింది నేనే, కానీ నాకు సంబంధం లేదని చెప్పని చెప్పిన మాత్రాన ఆయన బాధ్యత నుంచి ఆయన తప్పుకోలేడు. ఎందుకంటే ఆయన చెప్పిన ప్రకారమే కొత్త మద్యం పాలసీ రూపకల్పన, ఆ మద్యం పాలసీ అమలు కోసం ఎంపిక చేసుకోబడ్డ అధికారులు, ఆ మద్యం పాలసీ అమలు చేసిన తీరు, ఆ మద్యం పాలసీ అమలు చేసిన ప్రక్రియలో వసూలు చేయబడ్డ మామూళ్ళు, ఈ వసూలు చేయబడ్డ మామూళ్ళ పంపిణీ జరిగిన తీరు, జరిగిన పెట్టుబడులు, వాటిని ఎన్నికల ఖర్చు కోసం వినియోగించిన తీరు, అందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్న వ్యక్తులు, ఈ రకమైన ఈ ప్రమేయము పాత్రలన్నీ విచారణలో తేటతెల్లం అవుతూ ఉన్నాయి.
ఇంత మీ శాఖలో ఇంతటి భాగవతం చోటు చేసుకుంటా ఉన్నప్పుడు నాకు సంబంధం లేదు, నాకు తెలియదు అని చెప్పని చెప్పే అమాయకత్వం మీదైతే, మీ శాఖకి సంబంధించి ఇంకెవరో బయట వ్యక్తులు, ఎవరో జగన్మోహన్ రెడ్డి గారి ఓఎస్డి, ఎవరో జగన్మోహన్ రెడ్డి గారి పిఏ, ఇంకొక లోక్సభ సభ్యుడు, ఇంకొక రాజ్యసభ సభ్యుడు, ప్రభుత్వ IT adviser, మద్యం ఉత్పత్తిదారుడిగా ఉన్న సజ్జల శ్రీధర్ రెడ్డి, వీళ్ళందరూ కలిసి ప్రైవేటు ప్లేసెస్లో కూర్చొని చర్చలు జరిపి వాళ్ళందరి సమాలోచనలో నుంచి పుట్టుకొచ్చిన మద్యం పాలసీ ఫైల్ నీ ముందు పెట్టి సైన్ చేయమన్నప్పుడు ఎందుకు సైన్ చేసావు? నేను కన్సర్న్ క్యాబినెట్ మినిస్టర్, నా శాఖకి సంబంధించి విధానపరమైన నిర్ణయం చర్చ జరగాలి, రూపకల్పన జరగాలి అని అంటే నా పేషీలో జరగాలి, నా డిపార్ట్మెంట్ అధికారులు నేను కూర్చొని చర్చించి ఒక పాలసీకి రూపకల్పన చేయాలి. దాన్ని మా శాఖ నుంచి క్యాబినెట్కి పంపుతాం, క్యాబినెట్లో చర్చించిన తర్వాత బిల్లు రూపంలో అసెంబ్లీకి తీసుకొస్తాం, అసెంబ్లీలో శాసనసభ్యుల మధ్య చర్చ జరిగిన తర్వాత అసెంబ్లీ ఆమోదంతో చట్ట రూపంలో గవర్నర్ గారు రాజముద్రకు వెళ్తుంది. ఇది కదా ప్రొసీజరు. ఈ ప్రొసీజర్ కాకుండా ఎక్కడో బయట ఒక రాజ్యసభ సభ్యుడి ఇంట్లో మీటింగ్ పెట్టి అక్కడ వాళ్ళే ఎవరెవరు డిస్టిలరీ యజమానులు, ఏ ఏ డిస్టిలరీ ఏ ఏ బ్రాండ్ తయారు చేస్తుంది, ఏ ఏ డిస్టిలరీకి ఎంత ఆర్డర్ ఇవ్వాలి, అప్పటి వరకు ఉన్న ఆటోమేటెడ్ ఆర్డర్ విధానాన్ని రద్దు చేసి మాన్యువల్ ఆర్డర్ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చి, అలాగే డిజిటల్ పేమెంట్ల వ్యవస్థ లేకుండా చేసి క్యాష్ పేమెంట్ వ్యవస్థను అందుబాటులోకి తీసుకొచ్చి, ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉన్న మద్యం అమ్మకాలని ప్రభుత్వ ఆధ్వర్యంలోకి తీసుకొచ్చి, ఈ విధమైన పిల్లి మగ్గులు కుప్పిగంతులు వాళ్ళ వైపు నుంచి జరుగుతూ ఉన్నప్పుడు మంత్రిగా నువ్వు ఎందుకు అడ్డుకోలే?
<laughs>
ఇది నా డిపార్ట్మెంట్, నా ఆత్మగౌరవ సమస్య, నా ఆబ్సెన్స్లో మీరు నిర్ణయాలు చేయడానికి మీరంతా ఎవరు అని చెప్పని ఆ రోజు నీ ఆత్మగౌరవానికే ప్రాధాన్యత ఇచ్చున్నట్టయితే ఆ పదవికి రాజీనామా చేసి బయటకు వచ్చి ఉండేవాడు.
అవును.
తూనాబడ్డి పదవి ఉంటే అంత ఊడితే అంత, ఈ పదవి కోసం నా ఆత్మగౌరవాన్ని నేను తాకట్టు పెట్టుకోవాలా అని చెప్పని, నాకు ఈ పదవి ఉంటే చాలు, ఈ పదవి ద్వారా దక్కుతున్న ప్రోటోకాల్ చాలు, ఈ పదవి ద్వారా దక్కుతున్న ప్రివిలేజెస్ చాలు, నాకు ప్రభుత్వం నుంచి వస్తున్న జీతం చాలు, నాకు బయట నేను పొందుతున్న ఈ సెల్యూట్లు చాలు అని చెప్పని నీ శాఖ అడ్మినిస్ట్రేషన్ తప్పించి మిగిలిన అన్నిటిలో ఏలు పెట్టుకుంటూ కూర్చున్నావు.
<laughs>
ఇవాళ నీ శాఖలో జరిగిన ఈ లోపాల పట్ల నువ్వు ఎక్కడన్నా డిసెంట్ వ్యక్తం చేసావా? పైగా 2022 ఏప్రిల్లో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరిగిన నాడు నీకు కనీస మాత్రపు ప్రాధాన్యత ఇవ్వని నీ నాయకుడు మరొకసారి నిన్ను మంత్రిగా ఎంపిక చేయగానే ప్రజలందరి సమక్షంలో ఆయన కాళ్ళకు మొక్కి నమస్కారం చేసావే. నీకన్నా 15-20 సంవత్సరాలు చిన్నవాడు, నాకున్న సమాచారం మేరకు 26 సంవత్సరాలు చిన్నవాడు. ఇతనికి 79 సంవత్సరాలు, చంద్రబాబు నాయుడు గారి కంటే పెద్దాడు.
నారాయణ స్వామి.
మరి అటువంటి నారాయణ స్వామి జగన్మోహన్ రెడ్డి కాళ్ళకి ఎలా నమస్కారం చేశాడు? ఎందుకు చేశాడు? ఎందుకంత బానిసత్వాన్ని ప్రదర్శించావు అంటే నీ పదవి నీకు కొనసాగిస్తే చాలు అని చెప్పని నువ్వు తృప్తిపడ్డావు. కారణం నీ విధులు నువ్వు నిర్వహించటంలా, నీ విధులు నిన్ను నిర్వహించనివ్వటంలా. అయినా సరే నాకు పదవే చాలు, పదవే పరమార్థం అని చెప్పని ఆ పదవి కోసం నీ నాయకుడు కాళ్ళకి మొక్కే అంతటి స్థితికి నువ్వు దిగజారి కూడా ఆ పదవిని కాపాడుకున్నావు అని అంటే, ఆ రోజు పదవికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చావు అని అంటే, నూటికి నూరు పాళ్ళు జరిగిన తప్పులకు నువ్వు ఆమోదం తెలిపినట్టే, జరుగుతున్న తప్పులని తెలిసి తెలిసి నువ్వు ప్రోత్సహించినట్టే, తప్పులలో భాగస్వామి అవటం ద్వారా రేపటి రోజున ఎదురుకాబోయే పరిస్థితులు పరిణామాలకి నేను కూడా బాధ్యుణ్ణి అని చెప్పిన వివేకాన్ని ప్రదర్శించినట్టే.
ఎస్.
ఇవాళ వచ్చి నాకేం తెలీదు, పై వాళ్ళు చెప్తే నేను చేశాను అన్న మాత్రాన ఇతన్ని కేసు నుంచి ఎక్స్క్యూజ్ చేయాల్సిన అవసరం లేదు, ఇతని ప్రమేయాన్ని తక్కువ చేసి చూడాల్సిన అవసరం లేదు, ఇతనికి క్షమాభిక్ష పెట్టాల్సిన నెసెసిటీ కూడా లేదు.
మీకు ఇది
లేదు అంటావా, నీకుంది ఇంకొక ఆప్షన్ ఉంది, విచారణ సంస్థకు సహకరించు. ఆ పై వాళ్ళు ఎవరు, ఎవరు ఆదేశిస్తే మౌన ప్రేక్షకుల్లాగా నువ్వు 5 సంవత్సరాల పాటు కాలం గడిపావు, అలా కాలం గడిపినందుకు నీకేం దక్కింది, నీకు ఎవరి ద్వారా ఏ ప్రయోజనం చేకూరింది, నీతో ప్రతిరోజు డే టు డే అఫైర్స్లో నీతో యాక్సెస్ మెయింటైన్ చేసింది ఎవరు, ఎవరి నుంచి నీకు ఏ ఫీడ్బ్యాక్ వచ్చేది, ఏ అధికారి నీ మాట వినకుండా వాళ్ళకి సహకరించాడు, ఏ అధికారి వాళ్ళకి నీకు మధ్య బ్రిడ్జింగ్కి సహాయకారిగా ఉన్నాడు, అంతిమంగా నీకు ఒనగూరిన లబ్ధి ఏంటి, వీటిని గనక ట్రాన్స్పరెంట్గా కన్ఫెస్ అయితే, ప్రభుత్వానికి విచారణకు సహకరిస్తే, ప్రభుత్వానికి అప్రూవర్గా మారితే, నువ్వు చెప్తున్న ఆ సోకాల్డ్ పైవాళ్ళు ఎవరు? ఉప ముఖ్యమంత్రి కంటే పైవాడు అంటే రాష్ట్రంలో ముఖ్యమంత్రి.
ఖచ్చితంగా.
మరి ముఖ్యమంత్రి ప్రమేయమా, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యుల ప్రమేయమా, ఎవరి ప్రమేయంతో ఈ వేల కోట్ల రూపాయల అక్రమాల సంపాదనలకు పాల్పడ్డారు? వీటి విషయంలో తప్పనిసరిగా నీకు తేల్చాల్సిందే.
సేమ్ మనకి
ఐదర్ సాక్షివా లేదు దోషివా.
ఎస్, మనకి సేమ్ బాలినేని ఎపిసోడ్ కూడా గుర్తొస్తుంది కదా. ఆయన కూడా అర్ధరాత్రి పూట 1 గంటకి నిద్రలేపి సంతకం పెట్టి సంతకం పెట్టాడు, ఏది అదానీ ఇష్యూ.
అవును,
సో సేమ్ ఇలాగే సార్ ఆయన ఏంటి ఫైల్ ఏంటి కథ ఏంటి అని అడిగాడు, ఈయన అడగకుండానే సంతకం పెట్టాడు ప్రతి దాంట్లో అనేది మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి.
అంటే ఇక్కడ అడగకుండా నువ్వు సంతకాలు పెట్టావు అని అంటే మంత్రిగా నీ విధుల పట్ల నువ్వు పారదర్శకంగా వ్యవహరించాలా, బాధ్యతాయుతంగా వ్యవహరించాలా. నీ శాఖలో జరుగుతున్న తప్పులు తెలిసి తెలిసి ఉపేక్షిస్తూ వచ్చావు. ఎందుకు ఉపేక్షిస్తూ వచ్చావు? నీకు దక్కిన ప్రయోజనం ఏంటి?
దేనికి ప్రలోభపడ్డావు? ఎంతకి ప్రలోభపడ్డావు? నీకు ఆర్థికంగా చేకూరిన ప్రయోజనం ఏంటి? 2022లో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరిగి చాలామంది మంత్రులను పదవులకు తప్పించినా కూడా నిన్ను జగన్మోహన్ రెడ్డి ఎందుకు కొనసాగించాడు? నిన్ను మంత్రిగా కొనసాగిస్తూ నీకు కనీస మాత్రపు సమాచారం లేకుండా అన్ని నిర్ణయాలు వాళ్లే తీసుకుంటా ఉన్నారు అనేది నిర్ధారణ అవుతా ఉన్నప్పుడు ఎందుకు ఆ మంత్రివర్గంలో కొనసాగావు? కాబట్టి ఖచ్చితంగా నీకేదో లబ్ధి చేకూరింది. ఇవాళ వాలంటరీగా నీకు నువ్వుగా ఆ అసలు సమాచారాన్ని విచారణ సంస్థకు తెలియజేస్తే నీ గౌరవాన్ని కాపాడుకుంటావు. ఇవాళ సమాచారాన్ని తెలియజేయవు, అయినా సరే నీ ఇంటి దాకా వచ్చి నీ తలుపు తట్టిన సిట్టుకి నీకు వనగూరిన ఆర్థిక ప్రయోజనాల, నీకు సమకూరిన ఆస్తుల వాటిని గురించి వెలికి తీయటం అసాధ్యం కాదు.
ఎస్.
కాబట్టి ఇక్కడ నూటికి నూరు పాళ్ళు నారాయణ స్వామి అమాయకుడు కాకపోవచ్చు. అతనిని ప్రభుత్వ పరంగా ఇగ్నోర్ చేసి వీళ్ళు అతని ఆబ్సెన్స్లో ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన కార్యకలాపాలు మొత్తం కూడా వీళ్ళు నిర్వహిస్తూ వచ్చారు. అంత మాత్రాన ఆయనకేం తెలియదు అని చెప్పాను కానీ ఆయనకేం ప్రయోజనం చేకూరలేదు అని కానీ నారాయణ స్వామి కూడా చెప్పలేని పరిస్థితి. కాబట్టి ఇక్కడ విచారణా సంస్థకు సహకరించడమా, విచారణను ఎదుర్కోవటమా, లేదు అని అంటే చాలామంది పారిపోతున్నట్టుగా పారిపోవటమా, ఏ నిర్ణయాన్ని ఎంచుకోవాలి, ఏ నిర్ణయాన్ని అమలు చేయాలనేది నాటి ఉప ముఖ్యమంత్రి, నాటి ఎక్సైజ్ శాఖ మంత్రి నారాయణ స్వామి చేతిలోనే ఆప్షన్ ఇవాళ ఉంది.
ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా అయితే దోష అవటమా లేదంటే సాక్షిగా మారటమా?
సాక్షాత్ దోష రెండే.